నా వీడియోస్కి లైక్ చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో కూడా నేను ఇంకా కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తానండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి ఈ వీడియోలో. అదిగాక స్పెషల్గా ఏంటి అంటే అన్ని పట్టు blouses అండ్ శారీస్ అనమాట. ప్యూర్ పట్టు శారీస్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే అసలు సూపర్ ఉన్నాయి అనమాట. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మనకు బ్లౌజ్ అనేది ఒక లుక్ కనిపిస్తుంది. ఓవరాల్ గా చాలా బాగుంటది అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో నేను ఆ డిజైన్స్ అయితే చూపిస్తాను. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ వీడియోలో స్పెషల్ గా ఏంటి అంటే ఒక రెండు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయిపోయి రెడీగా ఉన్నాయన్నమాట. మనకు వర్క్ వేసిన తర్వాత స్టిచ్చింగ్ అయిపోతే మనకు ఓవరాల్ గా ఒక లుక్ కనిపిస్తుంది కదా, వర్క్ అనేది ఎలా ఉంది ఏంటి, ఎట్లా బ్యాక్ నెక్ ఎట్లా వస్తుంది, ఫ్రంట్ నెక్ ఎట్లా వస్తుంది అండ్ హ్యాండ్స్కి డిజైన్ ఎలా వస్తుంది అనేసి అయితే ఒక ఐడియా ఉంటుంది కదా. కొన్ని డిజైన్స్ అట్లా రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. కస్టమర్స్ వచ్చినప్పుడు అయితే ఏ డిజైన్స్ అయితే వాళ్ళకి కలర్ఫుల్గా ఉంటాయో ఆ డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా వీడియోస్కి లైక్ చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ఇంకా మన blouses అయితే చూద్దాం, కలర్ కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయో. సూపర్ సూపర్ లుక్ అయితే వస్తున్నాయండి. కలర్ కాంబినేషన్స్ ఆపోజిట్ పెట్టినా కొద్దీ చూడండి. ఇది వైలెట్ కలర్ పైన బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సూపర్ లుక్ ఉంది చూడండి. ఇది ఈ నెక్ వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా పాట్ నెక్ డిజైన్ వస్తుంది చూడండి. టోటల్ ఫ్లవర్ డిజైన్ అనమాట. పాట్ నెక్ వస్తుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి దగ్గర నుంచి చూడండి, total flower design and lines design అనమాట. కలర్ కాంబినేషన్ అయితే అసలు సూపర్ లుక్ ఉంది కదా. హ్యాండ్స్కి వచ్చేసరికి లైన్స్ డిజైన్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అండి ఇవన్నీ. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. టోటల్గా కట్ వర్క్ వస్తుంది చూడండి. దగ్గర నుంచి చూడండి, ఇది వచ్చేసి కట్ వర్క్ వస్తుంది చూడండి. ఇట్లా కట్ వర్క్ ఇస్తే చాలా నీట్గా ఉంటుంది. చాలా చాలా బాగుంది కాంబినేషన్ అయితే అసలు సూపర్ ఉంది చూడండి. ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, violet colour and pink colour combination, baby pink colour combination అనమాట. లైట్కి బార్డర్ ఉన్నందుకు అసలు ఎంత బాగుంది చూడండి. కాంబినేషన్ అయితే అసలు సూపర్ లుక్ ఉంది. మీకు ఈ డిజైన్ కావాలి అనుకుంటే మాత్రం నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఈ డిజైన్ వచ్చేసి అయితే కొత్త డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, జాముని కలర్ పైన silver and ash colour combination అనమాట. ఇది కూడా ఫ్లవర్ డిజైనే. జరీ అయితే ఎక్కువ యూజ్ చేసినాను చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది. సూపర్ ఉంది చూడండి. జాముని కలర్ పైన silver colour combination, total flower design. ఇది కూడా చాలా చాలా బాగా వచ్చింది ఇది కూడా. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి హాఫ్ హ్యాండ్ డిజైన్ అండి ఇది చూడండి.
సూపర్ లుక్ ఉంది చూడండి. సిల్వర్ కలర్ జరీ ఏది యూజ్ చేసినా కానీ చాలా బాగా వస్తుంది డిజైన్. అండ్ మనం థ్రెడ్ పెట్టుకుంటే ఏంటి అంటే కొంచెం షైనింగ్ తక్కువగా ఉంటుంది అనమాట. చూడండి ఓవరాల్గా బ్లౌజ్ అయితే ఎంత లుక్ ఉందో, అసలు మగ్గం వర్క్ లాగా అనిపిస్తుంది జరీ యూజ్ చేసినందుకు. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది చూడండి. ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇది చూడండి, యాష్ కలర్ అండ్ జాముని కలర్ కాంబినేషన్. సూపర్ లుక్ ఉంది కదా combination. And sari and blouse కూడా చాలా చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా ఫ్లవర్ డిజైనే, లీవ్స్ డిజైన్ అండ్ ఫ్లవర్. ఈ మధ్యలో అయితే ఫ్లవర్ లాగా వస్తుంది ఇట్లా. ఇది వచ్చేసి లీవ్స్ డిజైన్ వస్తుంది. కాంబినేషన్ చూడండి, పర్పుల్ కలర్ పైన ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. సూపర్ ఉంది ఇది డిజైన్. ఇది కూడా కట్ వర్క్ డిజైన్ అండి, కాకపోతే కట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. ఇట్లా ఇంతకుముందు చూపించిన డిజైన్కి ఉన్నట్టుగా కాకుండా కొంచెం కట్ అనేది తక్కువ ఉంటుంది అనమాట, డీప్ కట్ చేసుకోవడము. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ డిజైన్ చూడండి. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ కట్ వర్క్ లాగా వస్తుంది అండ్ లీవ్స్ డిజైన్ అయితే వస్తుంది చూడండి. కాంబినేషన్తో అయితే అసలు సూపర్ లుక్ ఉంది చూడండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్. ఇంకా కుందన్ వర్క్ అయితే కాలేదు ఈ డిజైన్కి, కుందన్ వర్క్ చేయాలి. హ్యాండ్స్కి అయితే వర్క్ వద్దన్నారు అనమాట, ఎందుకంటే ఈ పట్టు బార్డర్ పెద్దగా వచ్చింది కాబట్టి హ్యాండ్స్కి వర్క్ అయితే వద్దన్నారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ అయితే డిజైన్ వేయించుకున్నారు. ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, yellow and purple colour combination చాలా బాగుంది. Blue and purple colour shade అయితే వస్తుంది. ఇది 2 షేడ్స్ ఉందన్నమాట. చూడండి కలర్ కాంబినేషన్ అయితే ఎంత లుక్ ఉందో. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా కట్ వర్క్ డిజైన్ అండి. ఇప్పుడు కట్ వర్క్ డిజైన్స్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అందుకనే అందరూ కట్ వర్క్ అయితే చూస్ చేసుకుంటున్నారు చూడండి. ఇది వచ్చేసి back neck design, lotus design చూడండి ఎంత బాగుందో అసలు. కాంబినేషన్ వల్ల అసలు ఎంత క్లారిటీగా ఉంది చూడండి డిజైన్. ఈ బ్లౌజ్కి కూడా కుందన్ వర్క్ చేయాలి. బ్యాక్ నెక్ అయితే ఇట్లా ఉంది, ఇట్లా చూడండి ఇదంతా కట్ వర్క్ డిజైన్ వస్తుంది. ఇట్లా కట్టించి మనము స్టిచ్చింగ్ చేసుకుంటే ఇంకా చాలా నీట్గా ఉంటుంది. ఈ డిజైన్కి కూడా ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది చూడండి, కట్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ చూడండి, కాంబినేషన్ అయితే అసలు సూపర్ లుక్ ఉంది చూడండి, చాలా చాలా బాగుంది. కుందన్ వర్క్ చేస్తే అసలు మగ్గం వర్క్ లుక్ అయితే వస్తుంది. ఇంకా ఈ బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి వర్క్ అయితే వద్దన్నారు చూడండి. బార్డర్ పెద్దగా ఉంది కదా, అందుకనే వర్క్ అయితే వద్దన్నారు. ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇది చూడండి, ఇది కూడా ఇట్లా ఎల్లో షేడే ఉంది, కాకపోతే కొంచెం ఇంకా కొంచెం డార్క్ ఉందన్నమాట ఇంతకుముందు చూపించిన శారీకి దీనికి కాంబినేషన్. ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇంకా ఈ బ్లౌజ్కి కుందన్ వర్క్ అయిపోతే ఇంకా సూపర్ లుక్ వస్తుంది. శారీ అండ్ బ్లౌజ్ అయితే ఇది చూడండి, అన్ని పట్టు శారీసే అండి. ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించిన డిజైన్స్ కానీ శారీస్ అయితే పట్టు శారీస్ అన్ని చాలా చాలా బాగున్నాయి. చూపించిన డిజైన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చినా కానీ నాకు ఈ నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఏంటి అంటే నా ఛానల్ని ఇంకా వేరే వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఇలాంటి డిజైన్స్ అయితే ఉంటాయనేసి అయితే ఒక ఐడియా ఉంటుంది కదా వాళ్ళకు కూడా. మిషన్ ఉన్న వాళ్ళైతే నా వీడియో చూస్తుంటారు కదండి, వాళ్ళకు డిజైన్స్ కావాలి అంటే అయితే నేను సేల్ చేస్తాను నా దగ్గర ఉన్న డిజైన్స్ అయితే. ఇంకా చిన్న మిషన్స్కి అయితే కొంచెం ప్రాబ్లం అవుతుంది. పెద్ద మిషన్ డిజైన్స్ కావాలి అనుకుంటే మాత్రం నాకు ఈ నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓకే అండి, thank you for watching this video.